Welcome to Icon News. నేను మీ పవన్ కృష్ణమూర్తి. ఆంధ్రప్రదేశ్లో పోస్ట్ ఎలక్షన్స్ తర్వాత జరిగినటువంటి హింసాత్మక సంఘటనల మీద ఐపీఎస్ ఆఫీసర్ వినీత్ బ్రిజ్లాల్ తోటి సిట్ ఏర్పాటు చేయడం అందరికీ తెలిసినటువంటి విషయమే. అయితే సిట్ నివేదికలో చాలా కీలకమైనటువంటి అంశాలు వెల్లడించబడ్డాయి. చాలా కీలకంగా అసలు ఎక్కడ దాడులు జరిగాయి, ఎలా జరిగాయి, ఏంటి దీని వెనకాల ఉన్నటువంటి కుట్ర ఏంటి, ఎంతమంది నిందితులు ఇందులో ఉన్నారు, ఎంతమందిని ఐడెంటిఫై చేశారు, ఎంతమందిని అరెస్ట్ చేశారు, ఎంతమంది అబ్స్కాండ్లో ఉన్నారు, ఎంతమందికి ఫార్టీ వన్ ఏ నోటీసెస్ ఇచ్చారు అని చెప్పి కీలకమైనటువంటి ప్రెస్ నోట్ని ఈరోజు పోలీస్ శాఖ రిలీజ్ చేయడం అనేది జరిగింది. నివేదిక ప్రకారం మనం చూసినట్లయితే కనుక డీజీపీకి ఈ మొత్తం నూట యాభై పేజీల ఈ సిట్ రిపోర్ట్ అనేది బ్రిజ్లాల్ ఐపీఎస్ ఇవ్వడం జరిగింది. సో దీంట్లో ఏం చెప్పారు ఏంటి అనేది చూసినప్పుడు ఈ పోస్ట్ పోల్ తర్వాత జరిగినటువంటి ఈ లా అండ్ ఆర్డర్ మొత్తం మూడు జిల్లాలలో ఎటువంటి హింసాత్మక సంఘటనలు జరిగాయి, ముఖ్యంగా పల్నాడు, తిరుపతి మరియు అనంతపురం జిల్లాల్లో ఏం జరిగాయి, అలాగే దీని మీద ఎటువంటి చర్యలు త్వరలో తీసుకోబోతున్నారు అన్నటువంటి విషయాలు కూడా ఆయన స్పష్టం చేశారు. ఇందులో మొత్తం పన్నెండు మంది సభ్యులు కూడినటువంటి ఈ సిట్ బృందం అనేది మొత్తం మూడు జిల్లాల్లో కూడా తిరిగింది, అక్కడ జరిగినటువంటి విషయాలన్నిటి కూడా సేకరించింది అని చెప్పారు. పల్నాడు, తిరుపతి అలాగే అనంతపురంలో కూడా మొత్తం మూడు టీమ్స్ కింద దాన్ని డివైడ్ చేసి పంపించడం జరిగింది. మొత్తం ముప్పై మూడు కేసులు ఐడెంటిఫై చేశారు మొత్తం అన్ని డిస్ట్రిక్ట్లో కలిపి. పల్నాడులో అత్యధికంగా ఇరవై రెండు కేసులు, మొత్తం మూడు అసెంబ్లీ కాన్స్టిట్యుయెన్సీస్లో, మొత్తం ఎనిమిది పోలీస్ స్టేషన్ల లిమిట్లు. అలాగే అనంతపురంలో ఏడు కేసులు, ఒక అసెంబ్లీ కాన్స్టిట్యుయెన్సీ, ఒక పోలీస్ స్టేషన్ లిమిట్. అలాగే తిరుపతిలో మొత్తం నాలుగు కేసులు రెండు అసెంబ్లీ కాన్స్టిట్యుయెన్సీస్లో ఐడెంటిఫై చేయడం అనేది జరిగింది. సో ఓవరాల్గా ఎఫ్ఐఆర్లు ఏవైతే అక్కడ నమోదు చేయబడ్డాయి, అలాగే ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్స్ ఏమేమి తీసుకున్నారు, ఎవరెవరిని విచారించారు, వీటన్నిటి వివరాలు కూడా స్పష్టం చేశారు. మొత్తం ముప్పై మూడు ఇంపార్టెంట్ కేసెస్లో పదమూడు వందల డెబ్బై మందిని ఇందులో గుర్తింపు చేయడం జరిగింది. అక్యూజ్డ్ అనేది ఎఫ్ఐఆర్లో వాళ్ళ పేర్లు నమోదు చేశారు. అలాగే అందులో నూట ఇరవై నాలుగు మందిని ఇప్పటి వరకు అరెస్ట్ చేశారు. అలాగే forty one A C R P C ninety four కింద నోటీసులు అనేవి చాలా మందికి సర్వ్ చేయడం జరిగింది. ఓవరాల్గా మూడు జిల్లాల్లో డివైడ్ చేసి ఎలా ఇచ్చారు ఏంటనేది చూస్తే పల్నాడు డిస్ట్రిక్ట్లో నర్సారావుపేటలో మొత్తం పది కేసులు నమోదయ్యాయి. అందులో దాదాపుగా అరవై రెండు మందిని గుర్తించారు. మొత్తం ఓవరాల్గా నూట పదహారు మందిని, మొత్తం నూట డెబ్బై ఎనిమిది మంది దీంట్లో పాలు పంచుకున్నారు అనేది తెలుస్తోంది. నలభై ఒకటి ఏ నోటీసులు ముప్పై ఎనిమిది మందికి ఇచ్చారు. ఎంతమందిని అరెస్ట్ చేశారంటే ఇప్పటి వరకు పల్నాడు జిల్లాలో నర్సారావుపేట నియోజకవర్గానికి సంబంధించి ఎవరిని అరెస్ట్ చేయలేదు. అలాగే మాచర్లలో ఎనిమిది కేసులు నమోదయ్యాయి. రెండు వందల తొంభై ఆరు మందిని గుర్తించారు. దాంట్లో పూర్తి స్థాయిలో గుర్తించినటువంటి వాళ్ళు యాభై ఒక్క మంది, రెండు వందల నలభై ఐదు మందిని గుర్తింపు చేయడం జరిగింది. అరెస్ట్ ఎవరిని జరగలేదు. మొత్తం అరెస్ట్ చేయాల్సింది రెండు వందల అరవై ఏడు మంది ఉన్నారు. ఇరవై తొమ్మిది మందికి ఫార్టీ వన్ ఏ నోటీసులు అనేవి ఇవ్వడం జరిగింది. ఇక గురజాల నాలుగు కేసులు నమోదయ్యాయి. మొత్తం నూట ఏడు మంది ఉన్నారు. నూట ఏడు మందిని గుర్తించడం జరిగింది. అరెస్ట్ ఎవరిని చేయలేదు. సారీ పంతొమ్మిది మందిని మాచర్లలో అరెస్ట్, గురజాలలో పంతొమ్మిది మందిని అరెస్ట్ చేశారు. అరవై నాలుగు మందిని ఇంకా అరెస్ట్ చేయాల్సి ఉంది. ఇరవై నాలుగు మందికి ఫార్టీ వన్ ఏ నోటీసుల కింద నోటీసులని ఇవ్వడం జరిగింది. ఇక తిరుపతిలో చంద్రగిరి, తిరుపతి మొత్తం చెరో రెండు కేసులు నమోదయ్యాయి. ఓవరాల్ గా అరవై ఒక్క మంది ఇందులో పాలు పంచుకున్నట్టుగా తెలుస్తోంది. అరవై ఒక్క మందిని గుర్తించారు. తర్వాత పద్నాలుగు మందిని దీంట్లో అరెస్ట్ చేశారు. నలభై ఏడు మంది ఇంకా అరెస్ట్ కావాల్సి ఉంది. ఫార్టీ వన్ ఏ నోటీసులు ఎవరికి ఇవ్వలేదు. అనంతపురానికి సంబంధించి చూసినప్పుడు తాడిపత్రిలో మాత్రమే కేసులు అనేవి నమోదయ్యాయి. మొత్తం ఏడు కేసులు నమోదయ్యాయి. మొత్తం ముప్పై మూడు మంది సారీ ఏడు వందల ఇరవై ఎనిమిది మంది ఇందులో పాలు పంచుకున్నట్టుగా తెలుస్తుంది. మూడు వందల తొంభై ఆరు మంది అక్యూజ్డ్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని ఐడెంటిఫై చేశారు. ఇంకా ఐడెంటిఫై చేయనటువంటి వాళ్ళు మూడు వందల ముప్పై రెండు మంది ఉన్నారు. తొంభై ఒక్క మంది ఇందులో అరెస్ట్ చేయబడ్డారు. ఆరు వందల ముప్పై నాలుగు మంది ఇంకా అరెస్ట్ కావాల్సినటువంటి పరిస్థితి ఉంది. అలాగే ముగ్గురికి ఫార్టీ వన్ ఏ కింద నోటీసులు అనేవి జారీ చేశారు. ఇక లాస్ట్ లో అసలైనటువంటి విషయం సిట్ వాళ్ళు ఇక్కడ చెప్పడం జరిగింది. The S I T notice that many of these offences are extremely serious in nature because multitudes and miscreants brazenly participated in the offence as two groups pelting stones indiscriminately, which potentially could lead to serious injury or even death. మరణానికి మరియు చాలా తీవ్రమైనటువంటి గాయాలవ్వడానికి కారణమయ్యే విధంగా వాళ్ళు కొట్టుకోవడం జరిగింది. రెండు వర్గాలు రెండు వర్గాల విడిపై కొట్టుకోవడం జరిగింది. చాలా సీరియస్ అఫెన్సెస్ అనేవి దీంట్లో ఉన్నాయి. అలాగే The S I T identified many lapses in investigation and has given clear instructions to the investigation officers for compliances at the earliest. సిట్టే చెప్పింది ఇందులో ఇన్వెస్టిగేషన్లో అనేక లోపాలున్నాయి, అనేక లోపాలున్నాయి. ఆ లోపాలని ఇమ్మీడియట్గా సరిచేసుకుని లోపాలని ఇమ్మీడియట్గా సరిచేసుకుని అట్ the earliest ఎంత వీలైతే అంత తొందరగా దీనికి సంబంధించినటువంటి విచారణ ముగించి దానికి సంబంధించినటువంటి నివేదికలన్నీ కూడా సిట్కి అందజేయాలి అని. సో తెలుగుదేశం పార్టీ వాళ్ళు గవర్నర్ గారికి డీజీపీకి లేఖలు రాయడం అంత ఏదో నార్మల్గా రాశారు, వాళ్ళ ఆరోపణలు ఏదో ఊరికే చేస్తున్నారు రాజకీయంగా అనడంలో ఏం లేదు. వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఏకపక్షంగా ఇష్టారీతిని ఎక్కడ పడితే అక్కడ దాడులు చేయడానికి తెగబడుతున్నారు అని వాళ్ళ ఆరోపణలు నిజంగానే కనిపిస్తున్నాయి అనేది సిట్ ఇచ్చినటువంటి నివేదిక ప్రకారం తెలుస్తున్నటువంటి అంశం. సో ఇప్పటికే ఇలా ఉంది అంటే ఇక జూన్ నాలుగో తేదీ వచ్చేసరికి మరి రాష్ట్ర వ్యాప్తంగా పరిస్థితి ఎలా ఉండబోతోందో ఏంటో తలుచుకుంటేనే కాస్త ఆందోళనకరంగా ఉంది. సో సెంట్రల్ నుంచి కూడా ప్రత్యేక బలగాలు రాబోతున్నాయని కూడా చెప్తున్నారు. మరి సిట్ నివేదిక ప్రకారం ఎటువంటి చర్యలు ముందు ముందు ఉండబోతున్నాయి అనేది వేచి చూడాల్సిందే. సో దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి Icon News. నేను మీ పవన్ కృష్ణమూర్తి.